ఇరవై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో విద్యుత్ డీఈ రెడ్ హ్యాండెడ్ గా దొరికాడు. మండల కేంద్రంలోని కుంభం ఎల్లయ్య అనే రైతు తన వ్యవసాయ భూమిలోని ముప్పై మూడు కేవీ విద్యుత్ లైన్ మార్చడానికి విద్యుత్ అధికారులు చుట్టూ రైతు తిరుగుతున్నారు. విద్యుత్ శాఖ నిబంధనల మేరకు పదహారు లక్షల డీడీ తీసినప్పటికీ డీఈ మూడు నెలలుగా తీవ్ర ఇబ్బందులకు గురిచేసినట్లు రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. ఇరవై వేల రూపాయలు లంచం ఇస్తేనే విద్యుత్ టవర్స్ విద్యుత్ లైన్ తొలగిస్తామని డీఈ హుస్సేన్ నాయక్ తేల్చి చెప్పడంతో ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. వారి సూచన మేరకు శనివారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో రావాలని తెలపగా పక్కా ప్రణాళికతో డివిజనల్ ఇంజనీర్ ఆపరేషన్ కార్యాలయంలో రైతు నుంచి ఇరవై వేల రూపాయలు లంచం తీసుకున్నాడు. అప్పటికే అక్కడ మాటు వేసి ఉన్న ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఈ దాడిలో ఏసీబీ డీఎస్పీ శాంబయ్య, ఇన్స్పెక్టర్లు ఎస్ రాజు, ఎల్ రాజు సిబ్బంది పాల్గొన్నారు.
అంజన్న కొద్దిగా back.
Print, electronic and social media ప్రతినిధులందరికీ నమస్కారం. సుమారు మూడు నెలల క్రితం స్టేషన్ గన్పూర్ చెందిన ఒక ఫిర్యాదుదారుడు వాళ్ళ తండ్రి పేరు మీద గ్రామ శివారులో భూమి ఉంది.
అంజన్న బ్యాక్ రా, బ్యాక్.
ఆ భూమి మధ్యలో నుండి thirty three K V line pass అవుతూ ఉంది. దానివల్ల అతనికి ఇబ్బంది అవుతున్నదన్న ఉద్దేశంతో వాళ్ళ భూమిలోనే ఆ థర్టీ త్రీ కేవీ లైన్ ఒక పక్కకు షిఫ్ట్ చేయడం కొరకు ఆయన అప్లికేషన్ పెట్టడం జరిగింది. తర్వాత కరెంట్ డిపార్ట్మెంట్ నుంచి విజిట్ చేసి ఎస్టిమేషన్ వేసి దాదాపు పదహారు లక్షల రూపాయలు కట్టాలి అని అంటే పదహారు లక్షలు కూడా అతను సుమారు మూడు నెలల క్రితం కట్టి ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. అయితే ఆ క్రమంలో ఆ షిఫ్టింగ్ వర్క్ అనేది ఒక ప్రైవేట్ పర్సన్కు ఎంటర్ చేసిండ్రు. ఆ ప్రైవేట్ పర్సన్ పోల్లు షిఫ్ట్ చేశాడు, కానీ ఎల్సీ తీసుకొని వైరింగ్ చేయలేదు. ఇంకా ఎల్సీ తీసుకోవాలి అంటే ఇక్కడ సంబంధిత ఆఫీసర్స్ లైన్ క్లియర్ ఇవ్వాలి, పర్మిషన్ ఇవ్వాలి, ఎల్సీ తీసుకోవాలి. ఆ ఎల్సీ ఛార్జెస్ కూడా కట్టాడు అతను, రెండు లక్షల చిల్లర అమౌంట్ కూడా కట్టాడు. కట్టినప్పటికీ కూడా ఆ ప్రైవేట్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో అతని వర్క్ డిఈ గారు ఆపించుండు. ఎందుకు అని ఫిర్యాదుదారుడు వచ్చి ఈ హుసేన్ నాయక్ డిఈ గారిని అడిగితే అతనికి వర్క్ కంప్లీట్ చేయడం కొరకు తనకు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పాడు. సో ఆ ఇరవై వేలు లంచము ఈ ఫిర్యాదుదారునికి ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి దరఖాస్తు చేసిండు. అయితే ఈరోజు మేము ఏసీబీ ప్రణాళిక ప్రకారంగా డిఈ హుసేన్ గారికి ఆ ఇరవై వేల రూపాయలు లంచం ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము.
అలాగే ఈరోజు ఈ ట్రాప్లో నా పేరు Sambaiah, D S P A C B Warangal, inspectors Shyam Sundar మరియు L Raju and S Raju మరియు సిబ్బంది పాల్గొన్నారు. అందరికీ విన్నపం ఏంటంటే, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మీ పని చేయుట కొరకు లంచం అడిగితే మా toll free number one zero six ఫోర్కి కాల్ చేయాలి. అలాగే మా పర్సనల్ నంబర్, మా అఫీషియల్ నంబర్స్ కూడా nine one five four three double eight nine one two నాది, తర్వాత nine one three nine one four nine one five మా ఇన్స్పెక్టర్. ఎవరికైనా కూడా కాల్ చేయవచ్చు. Thank you అండి.